Hi friends, welcome to Mana Vuri Bandi. నేను మీ రాకేష్ని. మొత్తానికి అయితే బండి అయితే మొత్తానికి అన్లోడ్ అయిపోయింది గజం ఇటుకల బట్టికాడ అయితే. ఇప్పుడు మనకు అంజన్ సిమెంట్లో ఆర్డర్లు లేవు, ఎందుకంటే అలా డబ్బులు వస్తే మనకు ఆర్డర్లు అయితే వస్తాయి. ఇప్పుడు మేము పరాశక్తి సిమెంట్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే నాగార్జున సాగర్ అట్లా అట్లా అయిపోతాం. ఇప్పుడు వీడియోస్ రాక చాలా రోజులు టైం పడ్డది నాకు. కొంచెం క్రిస్మస్ పండుగ అయితే వచ్చింది, దానివల్ల అయితే వెళ్ళిపోయినా. 3 రోజులు అయితే నేను డ్యూటీకి అయితే వచ్చేసేది. మొత్తం మనం వీడియో తీద్దామంటే మొత్తం మంచి మంచి వస్తుంది బాగా. ఇక్కడైతే వీడియోస్ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే మన వీడియోకి వెళ్దాం.
మొత్తానికైతే నాగార్జున సాగర్ ఎంట్రీ అవుతున్నాం. మనకైతే ముందైతే మొత్తం ఘాట్ సెక్షన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనకు చాలా రోజుల తర్వాత అయితే మనకైతే ఇక్కడైతే ఇప్పుడు లోడ్ అయితే పరాశక్తి సిమెంట్ అప్పట్లో వచ్చేది. మేమైతే ఇటు సైడ్ అయితే ఇప్పుడైతే ఇటు పంపించారు. మొత్తం టర్నింగ్లు ఉంటాయి, మొత్తం చిన్న చిన్న టర్నింగ్ ఉంటాయి. ఏముంది మన ఉంటుంది కదా ఘాట్ సెక్షన్ సమ్ముడు వస్తాయి బండి అవతలంగా. కొన్ని కొన్ని ప్లేసెస్ అది యాక్సిడెంట్స్ కూడా అవుతాయి. భయంకరంగా మనకైతే చాలా లేట్ అయిపోయింది, అందుకే చాలా స్పీడ్ అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి టర్నింగ్స్ ఎట్లున్నాయో. డ్రైవింగ్ అయితే మా బావ అయితే చేసినప్పుడైతే ఇప్పుడు దానికైతే నేను మల్లెపల్లి దానికైతే తోలిన. ఇప్పుడే తిని మా బావకైతే చేసిన బండి అయితే. ఓన్లీ రెండు బండ్లే పాస్ అవుతాయి ఈ దీంట్లో అయితే. ఇక్కడ మొత్తం సాగర్ అది మనకు ఓన్లీ మబ్బు లెక్క కనిపిస్తుంది కదా, మొత్తం వాటర్ ఉన్నాయి. మొత్తం సాగర్ అది, అన్ని వాటర్ వాటర్ ఉన్నాయి. కానీ వాటర్ అయితే ఎక్కువ లేవు. మనకు అక్కడ గేట్లు ఓపెన్ ఉన్నాయో లేవో తెలియదు, ఇంకా చూడాలి, చూద్దాం. మన బ్రిడ్జ్ మించి వెళ్తాం, ప్రతి సాగర్ బ్రిడ్జ్ మించే. ఇప్పుడు ఇదేంది రైట్ సైడ్లో ఏంటంటే పెద్ద హోటల్స్ ఉంటాయి. హోటల్స్ కాడ మనకు హెలికాప్టర్లు ఏమన్నా ఆగాలంటే ఇక్కడ ఆగుతాయి.
ఈ వీడియోలో అయితే మా బావ నేను ఇద్దరు మాట్లాడతాం, ఇద్దరు వాయిస్లు ఉంటాయి. ఇలా అయితే మనకి చెక్ పోస్టు, మనకు రెండు చెక్ పోస్టులు అయితే తాకుతుంది. ఇది ఒకటి, ఇంకోటి మన సాగర్ దాటినాక ఇంకోటి తాకుతుంది, ఆంధ్రాది, ఆంధ్ర చెక్ పోస్ట్ అయితే అది.
ఆడ మోటార్ అది గురుకుల కరెంట్ ఆఫీస్ లోపల. కరెంట్ తయారైతుంది.
ఇలా అయితే కరెంట్ తయారవుతుంది. చిన్న ఇల్లు కట్టుకుర్రు సోలార్ అది.
అయితే ఆడ కట్టిర్రు అది ఇల్లు అట్ట. ఇదే ప్లాంట్ది లోపల పోవుడు కరెంటు.
ఇల్లునే కరెంట్ అయితే తయారవుతుంది, పెద్దగా ఉంది. నాకు కొన్ని కొన్ని తెలియని ప్లేస్లు అయితే మా బావ చెప్తాడు, చూడండి. మొత్తం మన తెలంగాణలో అయితే మొత్తం మన కాంగ్రెస్ ఫ్లెక్సీలు ఉంటాయి.
అంత నీళ్ళేనా?
ఇక మన ఆంధ్ర బార్డర్ దాటంగానే మనకి ఇక చంద్రబాబు సార్ ఫ్లెక్సీలు ఉంటాయి. మొత్తానికైతే దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మనకైతే సాగర్లో అయితే మేము వాటర్ అయితే ఏం ఎక్కువ లేవు. మనకైతే ఇప్పుడు వెళ్తున్నాం, దగ్గర దగ్గరకి అయితే వచ్చినాం. మనకు ఎన్నో షిప్పులు అయితే ఎక్కేది ఉంటుంది సాగర్ లోపలికి వెళ్తానికి. ఇప్పుడైతే అది రైట్ సైడ్లో అనుకుంటా, నేను అంత అబ్జర్వ్ చేయలేను. ఇప్పుడైతే మొత్తం డౌన్ సెక్షన్, ఇప్పుడైతే ఇంతసేపు ఘాట్ సెక్షన్ వచ్చింది, ఇప్పుడు డౌన్ సెక్షన్ అయితే వస్తుంది. చూడండి ఒకసారి అయితే లొకేషన్ ఇదైతే. మనకు ముందైతే ఒక కట్ట వచ్చింది కదా, అది సాగరు కట్ట, పెద్దగా ఉంది చాలా పెద్దగా. మనకు నైట్ పూట అయితే లైట్లు వెలుగుతాయి, బాగుంటది లైటింగ్స్ అయితే. మనం సాగర్కి వస్తున్నాం అంటే చాలా ఆనందంగా ఉంది, ఎందుకైతే చాలా రోజుల తర్వాత వస్తున్నాం కాబట్టి సాగర్ సైడ్ అయితే మనకు కోదాడ తిరిగి తిరిగి బోర్ కొట్టింది, అందుకే ఇటైతే వచ్చేసినాం ట్రిప్కి అయితే. ఇప్పుడైతే స్ట్రైట్కి వెళ్ళాలి.
ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది కదా ఈ సాగర్ వాటరు ఇట్లా బ్రిడ్జి కింద అయితే వెళ్తున్నాయి. ఇక్కడ చూపిస్తాం మనం బ్రిడ్జ్ పైనుంచి వెళ్తే ఇప్పుడైతే చూపిస్తాం చూడండి. మనకైతే ముందైతే పోలీసు వాళ్ళు చెకింగ్ కోసం అయితే. ఇది కూడా చెక్ పోస్ట్, చిన్నగా వచ్చేటప్పుడు చెక్ చేస్తారు కార్లని. ఇది మనకు బ్రిడ్జి రెండు బండ్ల పాస్ అయితే ఈడ కూడా బ్రిడ్జి పైన చూసుకొని వెళ్ళాలి బ్రిడ్జి పైన. ఎందుకంటే ఇట్లా మనకు ఫొటోస్ దిగుతానికి గల్లీలో వస్తారు కదా, పండ్ల బండ్లు పెడతారు. ఒక బండి వచ్చినాక ఒక బండి పోవాలి, చూసుకొని వెళ్తే బాగుంటుంది. నిమ్మలంగా అయితే వెళ్తున్నాం. మనకైతే ఇప్పుడు గేట్లు అయితే ఏం కనపడతలేవు, ఎందుకంటే మనం అటు సైడ్ ఉంటే కనపడవు. సరే అయితే మీకైతే దిగైతే చూపిస్తే ఇప్పుడైతే చూడండి. ఇప్పుడు ఆయన అన్న అయితే ఫొటోస్ అయితే తీస్తానికి అక్కడ ఉన్నాడు కెమెరామ్యాన్ అయితే, కెమెరాలో ఫోటో తీస్తాడు ఆయన అయితే. ఎమ్మటే మనకు తీసేస్తాడు ఎమ్మటి దిగంగానే. ఒక ఫోటోకి 50 రూపాయలు అంత ఉంటుంది. చూడండి బస్సులు కార్లు అయితే ఆగినాయి ఫోటో దిగుతానికి. మనకైతే గేట్లు వస్తే మనం కూడా దిగితే బాగుంటుంది. అప్పుడైతే ఈ నేమ్ బోర్డ్ అయితే లేదు మనకైతే, ఇప్పుడు కొత్తగా పెట్టిన అనుకుంటా.
ఇప్పుడైతే బండి అయితే దిగిన సాగర్ ఒకసారి చూపిస్తున్నా నేనైతే. ఇప్పుడైతే ఏమొస్తుంది, గేట్లు అయితే ఏం ఓపెన్ లేదు. చిన్న బ్రిడ్జ్ అది, అంతకుముందు ఈడు ఉండే చిన్న బ్రిడ్జ్, ఇప్పుడు కొత్తగా కట్టిరు అదైతే బ్రిడ్జ్ అయితే. ఇది గేట్లు అయితే ఏం ఓపెన్ లేవు, వాటర్ అయితే ఏం వస్తలేవు. బండి ఆపుకొని చూపిస్తున్నాను ఒకసారి అయితే. ఇది బ్రిడ్జ్ నుంచి వచ్చినాం ఇప్పుడైతే మనం అయితే. ఇప్పుడైతే లోడ్కి వెళ్తున్నాం, మనం సిమెంట్ రోడ్కి అయితే వెళ్తున్నాం. బండి అయితే ఈడ ఆపుకున్నాం, బండి ఆపుకొని చూపిస్తున్నాం చూడండి. గైస్ అయితే మనం వెళ్ళిపోతున్నాం అయ్యా రోడ్కి అయితే. వాటర్ వస్తలేం, మంచిగా చూపిద్దాం అంటే వాటర్ ఏం వస్తలేవు, గేట్లు అయినా మూసే ఉన్నాయి. ఇప్పుడు ఒక మనకు బార్డర్ వస్తుంది ఇంకోటి, ఆంధ్ర బార్డర్.
మొత్తానికి అయితే మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయినా. ఇప్పుడు ఇది కూడా ఘాట్ సెక్షనే. మనకైతే ముందైతే ఒక చెక్ పోస్ట్ వస్తుంది, ఆంధ్రకి ఎంట్రీ అవుతుంటే ఒక చెక్ పోస్ట్ వస్తుంది చూడండి. ఇదే ఆ చెక్ పోస్ట్ అయితే. మనకు నేషనల్ పర్మిట్ ఉందా లేదా అని. అంతకుముందు అయితే ఇక్కడ మనమైతే డబ్బులు కట్టేది, ఇప్పుడైతే అది మనకు సిగ్నల్ లేక అయితే వెళ్ళేస్తారంటే బ్లూ మనకు గ్రీన్ లైట్ అయితే వెళ్ళిపోవచ్చు అంట.
ఇది ఆంధ్రాది
అది అయిపోయింది చూడండి. ఇక్కడ బార్గేట్స్ ఎట్లా పెట్టారు బండ్లో స్లో పోతానికి.
అంతకుముందు అయితే రోడ్ ఇట్లా లేదు, మొత్తం గుంటలు గుంటలు సింగిల్ వే ఇది మొత్తం. అయితే డబల్ చేసారు, మంచిగా ఉంది. కొత్తగా చేసేటట్టుంది రోడ్ అయితే ఇది. ఇట్లా వేస్తుంటే మనకు బండి తోలుతా అంటే తోలబుద్ధి అవుతుంది. అదే గుంటలలో తోలుంటే పిచ్చి లేస్తుంది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి కదా, ఇక్కడైతే చేపలు కట్ చేసి ఎంపుతారు మనకు నూనెలు అయితే చాలా బాగుంటుంది. మనం తిందాం అనుకుంటే అది ఏమైందంటే టైం లేదు, అందుకే జర వెళ్ళిపోతున్నాం. ఈ గుడిసెలన్నీ అయ్యే ఆ బాపతియే. చాలా బాగుంది రోడ్ అయితే. ఇక్కడైతే ఇప్పుడే వేసినట్టుంది రోడ్డు, ఎందుకైతే ఇదైతే ఇప్పుడే వేసినట్టుంది రోడ్ అయితే. మనకైతే లెఫ్ట్ సైడ్ చూడండి, అంతకుముందు అయితే జాలీలు అలా పోతా, అప్పుడైతే అలా పోయేటట్టుండే, ఇప్పుడైతే జాలీలు పెట్టారు అలా పోకుండా. అబ్జర్వ్ చేయండి ఒకసారి అయితే లెఫ్ట్ సైడ్ అయితే చూసారు కదా. అప్పుడైతే లెఫ్ట్ సైడ్లో ఇప్పుడు ఒక ఈ దారి వచ్చింది కదా, అప్పుడైతే మేము టెంపుల్ అక్కడ ఒక పెద్ద ఉంటుంది, బాగుంటుంది. అక్కడైతే టెంపుల్ లెక్క ఉంటుంది. అక్కడైతే ఒకసారి అయితే వెళ్ళినాం అందరం అయితే, చాలా బాగుంటుంది అక్కడైతే. ఆటోకి అయితే వెళ్ళిపోయినాం, ఆటో పట్టుకొని మా బావ అయితే లోడ్ వేసుకొస్తాను పోయినప్పుడు అయితే మేమైతే అందరం కలిసి అందరం అటు సైడ్ అయితే పోయినాం. చాలా బాగుంటుంది. ఇదే అనుకుంటా టెంపుల్ అయితే. మొత్తం మర్చిపోయినట్టు అయింది, ఎందుకంటే రోడ్డు జర కొత్తగా వేసిరు కదా, మొత్తం మర్చిపోయినట్టు అయింది. మార్కెట్ అయితే వస్తుంది ముందైతే, అది కూడా ఓపెన్ అయిందో కాలేదో తెలియదు. చూద్దాం ఆడికి వెళ్ళాక. ఇప్పుడైతే మేమైతే మాచర్లకి అయితే ఎంటర్ అయినాం. మాచర్ల కూడా బాగా డెవలప్మెంట్ బాగా అయిపోయింది. మొత్తం సిటీ సిటీ ఉంది, బాగుంది. అప్పుడైతే ఇట్లా లేదు. ఇప్పుడైతే మాచర్ల మొత్తం చూడండి, మొత్తం ఓల్డ్ సిటీ లెక్క ఉంది. మనకైతే ముందైతే బస్ స్టాప్ వస్తుంది, బస్ స్టాప్ దాటినాక మనకు రైల్వే బ్రిడ్జ్ వస్తుంది. ఆ గేట్ పడ్డదో పడలేదో తెలియదు, చూద్దాం. గేటు పడితే ఆగాల్సి వస్తుంది.
గేట్ అయితే పడ్డది. బండ్లు లైన్లో పెట్టినాయి చూడండి. అది ఎంతసేపు వస్తుందో ఎప్పుడు వస్తుందో రైలు చూడాలి.
హలో,
చంద్రబాబు ఈసారి వచ్చేస్తున్నది ఆ ఫ్లెక్సీలు.
గేట్ పడ్డది బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్
పవన్ కళ్యాణ్ ఉన్నాయి అందరి.
ఆ 10,000 రాగానే కూరల పైసలు ఇస్తున్నాయి.
గేట్లు అయితే లేచినాయి, వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతే. రైలు ఇది.
రేపు రేపు పొద్దున అట్లా.
ఇప్పుడు మనకు తెలంగాణలో బస్సులు ఒక తిరుగున్నాయి, ఆంధ్రలో ఒక తిరుగున్నాయి బస్సులు అయితే.
అయినా నేను వస్తాను, మళ్ళీ ఇటు నాటి దారి పోవాల్సి వచ్చింది లోడు.
ఆర్టీసీ బస్సులు
నేను ఎందుకు అనుకున్నా దాన్ని చిన్నదా.
మనకి ఒక తిరుగున్నాయి, ఇటు ఒక తిరుగున్నాయి. ఇదేందో మళ్ళా ఇయమ్మ బాగా పెట్టి బొమ్మ అయితే ఇదేమది చూద్దాం ఇంకా ముందు ముందు. చూడు పెద్ద బ్రిడ్జి, వాటర్ ఎప్పుడు చూసినా దీంట్లో అయితే ఫుల్గా పోతాయి. అప్పుడైతే అంతకుముందు అయితే అవతల బ్రిడ్జ్ ఉండే, ఇప్పుడైతే కొత్తగా కట్టారు బ్రిడ్జి. మేము ప్రతిసారి అయితే ఇలా అయితే తాళం చేసేది. అక్కడ మెట్లు ఉంటాయి, మెట్ల మించి అయితే ఈత కూడా కొట్టేది. కొత్తగా చేసారు అయితే బ్రిడ్జ్ అయితే ఇప్పుడైతే అదైతే. మనకైతే ముందైతే ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ ఇంకా కంప్లీట్ అయిందో కాలేదో చూద్దాం. బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయితే కాలేదు, కన్స్ట్రక్షన్ అవుతుంది ఇంకైతే అది. ఇవైతే రైట్ సైడ్లో దారి ఉంది, ఆ దారి మొత్తం గుంటలు గుంటలు ఉంది. ముందు ఒక లారీ వస్తుంది, లారీ పడుతుంది ఇలా. ఏమో సైడ్కి దబాయించి పెట్టుకుంటే ఆడ వచ్చేస్తాడు ఇక. ఆ లారీని అయితే అన్న ఆపుకుండు, చిన్నగా వస్తుంది ఇక. బండి అయితే ఆపుకున్నాం డివో కోసం. బండి టైర్లు చూసుకున్నా, డివోస్ అని పోతున్నా. అయితే పోతుండు.
ఈ నుంచి అయితే లెఫ్ట్ మళ్ళీ ఇక కంపెనీకి అయితే. ఇది ఒక బండి ఆపేది, ఇది కూడా డివో కోసమే. బండి మన సింబల్ కూడా ఎట్లనే ఉంది, యూట్యూబ్ సింబల్. చాలా రోజుల తర్వాత వచ్చేసిన బండి కాడికి అయితే 15 రోజులు అవుతుంది. ఇలా బండి అయితే అన్లోడ్ అయిపోయింది. నైట్ సూర్యాపేట ఎక్కిన బండి అయితే బండి మొత్తం పొద్దున నైట్ మన పొద్దున మొత్తం కడుక్కున్నాం అన్లోడ్ కాగానే. ఇది కొత్త కొత్తగా ఉంది, అంటే క్యాబిన్ వాడుకో. ఇది ఫ్రెండ్స్ డివో రాగానే మనం వెళ్ళిపోతే అయిపోతుంది కంపెనీ కాడికి. మాకు హైదరాబాద్ నుంచి కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది మొత్తం పార్కింగ్. ఇదే మనకు ఇదే పరాశక్తి కంపెనీ, సిమెంట్ కంపెనీ. మా చాలా దూరం ఉంది, సుక్కలు కనబడి అయితే వచ్చేసినాం. మన డివో అయితే లోపలికి అయితే వచ్చేసినాం. ఇదే మెయిన్ గేటు. పార్కింగ్ అయితే చిన్నగా ఉంది, బండ్లు కూడా ఎక్కువ లేవు కదా, లోడింగ్ దబ్బున అవుతుంది మనకైతే పొంగనే. అయితే మన బండి ఈ మెయిన్ గేట్ అక్కడ ఉంది, చూస్తే వేరే డెలివరీ చేపిస్తారు, అందుకే స్టార్టింగ్ చేస్తున్నా. అప్పుడు చిన్నప్పుడు వచ్చిన కంపెనీకి అయితే, మళ్ళీ ఇప్పుడు వచ్చిన 2020లో 21లో వచ్చిన కంపెనీకి అయితే. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. కంపెనీ లోడింగ్ ప్యాటర్కి అయితే వచ్చేసినాం. బండ్లు అయితే లోడ్ అయితే చాలా బండ్లు ఉన్నాయి. మనకైతే లోడింగ్ పేపర్ అయితే ఇది మనకు వచ్చేసి 28 టన్స్ 560 బస్తాలు వస్తాయి మనకి. ఇక్కడ పైన అయితే 2 టన్నులు రాసిరు, నెక్స్ట్ 26 రాసిరు అయితే రాసిరు. అయితే ఇప్పుడైతే మన ముందు అయితే ఒక బండి లోడ్ అవుతుంది, ఇంకా 2 బండ్లు ఉన్నాయి. మన మూడో బండి ఏమో ఇలాగ బయటకు వెళ్ళేసరికి ఎప్పుడైతే తెలియదు. అయితే ఇక్కడ ముచ్చలు అయితే పెడుతుండు,
ఒక అర కిలోమీటర్ పోతే మన ఇలా వాళ్ళు.
ఇక్కడైతే ముచ్చలు పెడుతుండు డ్రైవర్తో అయితే. అన్న బండి అయితే అది మొత్తం మర్చిపోయినట్టు అయింది కంపెనీ, అందుకే అన్న అయితే అన్నీ అడుగుతున్నాం.
ఇది ఫ్రెండ్స్, లోడానికి అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అయితే లోడింగ్ పాయింట్లు అయితే పెట్టేసినాం, చాలా బండ్లు ఉన్నాయి. ఇప్పుడైతే మన బండి అయితే లోడింగ్ వేస్తుంది, పక్క బండి అయితే వేస్తుంది, అది అయిపోయాక మన బండి వేస్తుంది. ఇన్ని ఫ్యాక్టరీలు కింద మొత్తం బండ్లు అయినా. ఇది ఫ్రెండ్స్, అయితే లోడింగ్ అయితే అయిపోతే బయటికి వెళ్ళి పడగట్టుకోవచ్చు. ఇక పడగట్టుకొని బయలుదేరవచ్చు వెళ్ళి. ఇది లోడింగ్ పరాశక్తి బస్తాలు ఇవి. ఇది సైటు బండి అయితే ఆడ ఉంది.
ఇగో మేమే అన్లోడ్ చేస్తాం.
బండి అయితే సైడ్లో గల్లీలో కట్టి కట్టలేదు, మళ్ళీ సైడ్కి అయితే పెట్టేసినాం. మూడు దిక్కులు ఉందండి మనం బండి అయితే అన్లోడింగ్ అయితే. ఓ అక్కడ ఉంది కదా ఆ సైడ్ కాడ గల్లీలో కట్టు కావాలి. నేను ఇక్కడికి వచ్చేసరికి 10 అయింది, టైం వచ్చేది 1 అవుతుంది. ఇంతవరకు బండి అయితే అన్లోడ్ అయితే కావట్లేదు. ఈ గల్లీ మనకు పరాశక్తి సిమెంట్ బస్సులు ఇట్లనే ఉంటాయి. ఇప్పుడైతే బండి అయితే అన్లోడ్ చేస్తారు. చిన్న గల్లీలో వెనుకకు ముందుకు వెనుకకు ముందుకు అనుకుంటూ పెట్టినాం. 250 బస్తాలు దింపుతారు ఈడైతే. ఇప్పుడైతే అన్లోడ్ అవుతుంది. ఇంకో దగ్గర వేరే కత్తి బస్తాలు దింపుతారంట. మూడు దిక్కులు దింపుతారంట. ఇక మరి చూద్దాం. బస్తాలు అయితే ఆడేస్తారు. ఇప్పుడైతే బండి పైకి అయితే మొత్తానికి అయితే ఎక్కేసిన. ఇప్పుడు దిగుతాయ్యా, దిగి అన్నం తినాలి. బండి అయితే మొత్తానికి అయితే అన్లోడ్ అయిపోతుంది. ఇది లాస్ట్ పాయింట్. ఇదైతే మొత్తం ఇటుకల బట్టికి వచ్చింది. మొత్తం లాస్ట్ పాయింట్కి అయితే మొత్తం ఇటుకలు అయితే వేస్తారు. ఇక్కడైతే సిమెంట్ బస్తాలు అయితే ఇక్కడ 160 బస్తాలు అయితే దింపుతారు. బండి అయితే ఇడైతే పెట్టేసినాం. దింపేస్తారు అన్న వాళ్ళు అయితే. ఒకళ్ళైతే బండి అయితే అన్నం తింటుండు. ఇంకోటి అయితే మళ్ళీ అయితే మనం లోడుకి అయితే వెళ్ళిపోవాలి. మళ్ళీ పరాశక్తి అని అంట, నాగార్జున సాగర్ సైడు ఆంధ్ర వాళ్ళు. మళ్ళా ఇటుకలు అయితే వచ్చి కొట్టిండు, మంచిగా వచ్చినాయి. ఇది కరెంటా ఇది బాయ్? కరెంటుతో అట్లుంది. మాలైతే నెడుతురు. మాల అయితే కొంచెమే నడుస్తుంది, కొంచెమే పోస్తారు వీళ్ళైతే. మాల అయితే మొత్తం ఇటుకలే. మొత్తానికి అయితే వీడియో అయితే ఎంతో అయితే కంప్లీట్ చేద్దాం. మేమైతే నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం తప్పకుండా. ఇంకోటి ఏమైందంటే రేపు వీడియోలో అయితే మన బండి అయితే అమ్మేస్తారు. నేను ఆ బండి మీద అయితే మళ్ళీ మేము షూట్ కూడా చేస్తాం. అంటే ఆ సార్ వాళ్ళు అయితే
ఇప్పుడైతే ఇది పొజిషన్ అయితే. ఇప్పుడు లోడ్ వేసుకొచ్చి అయితే మనకు ఏం చెప్తారో బండి అయితే మొత్తానికి అయితే అమ్మేసారు. ఇంకా 2 ట్రిప్లు అయితే వేస్తున్నాం, వేసి వాళ్ళతోనే వేరే వాళ్ళ. ఇది ఇప్పుడు పొజిషన్ అయితే. ఇక మనం ఓన్లీ పెండ సిమెంట్గా తిరుగుతుందంట ఆ బండి అయితే. మనకు ఇక్కడ మియాపూర్ గోదాం ఉంది కదా, ఆ గోదాంకి అయితే తిరుగుతుంది. ఆ గోదాం వల్ల కొనేసారు మన బండి అయితే. అయిపోయింది. ఇవాళ పేరు మీదకి ఎక్కంగానే వెళ్ళిపోతుంది బండి అయితే. మొత్తం వాషింగ్ చేసుకుని పూజ అయితే అన్నీ చేసుకుంటారంట. చేసుకుని అయితే డ్యూటీ లోడింగ్ మన అయితే డ్యూటీ అయితే ఎక్కేసినట్టు ఆ బండి మీద. ఇప్పుడైతే లోడింగ్కి వెళ్ళిపోవాలి. ఇది లాస్ట్ పాయింట్. బండి అయితే మొత్తం ఆ సౌండ్కి అయితే ఇటుకలు ఉంది, ఆ వచ్చే సౌండ్కి అయితే ఏం వినొస్తుంది వాయిస్ అయితే. ఇప్పుడైతే వీడియో అయితే చూసినట్లయితే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ ప్రతి ఒక్కరు చేయండి. ప్రతి ఒక్కరు అయితే కామెంట్ చేస్తలేరు చూడండి ప్రతి ఒక్కరు అయితే. ఇప్పుడైతే మనం కంటిన్యూ అయితే పెండ తిరుగుతుంది కదా, వీడియోస్ చేయడం టైం పడుతుంది. మొన్న నాకు ఏమైందంటే మొన్న మా క్రిస్మస్ పండుగ పోయింది కదా, అందుకే వీడియోస్ కూడా ఆగిపోయినాయి. మొన్న 3 రోజులు అయితే డ్యూటీకి అయితే వచ్చేసి అయితే. Okay friends, bye friends.